Hello నమస్తే, నేను journalist ynr. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అసెంబ్లీలో తెలుగుదేశం పార్టీ చాలా ఇబ్బందులు పడింది, చాలా అవమానాలు పడింది, చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్ని ఫేస్ చేసింది. అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న సందర్భంలో అసెంబ్లీకి వెళ్ళాలంటేనే చాలా కష్టమైన పరిస్థితి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన శాసనసభ్యులకు ఉండేది. అసెంబ్లీలో తమకు మాట్లాడే అవకాశం కూడా రావట్లేదంటూ చాలా సందర్భాల్లో వాళ్ళు మాట్లాడడం కూడా చూసాం. సాక్షాత్తు ప్రతిపక్ష నేతగా ఉన్న చంద్రబాబు నాయుడు గారే అసెంబ్లీలో తనకు కనీసం వాకౌట్ చేయాలంటే కూడా మైక్ ఇవ్వట్లేదు అంటూ ఆగ్రహం వ్యక్తం చేయడం, ఆందోళన చేయడం చూసాం. ఆయన ఇది కౌరవ సభగా మారిపోయింది అంటూ అసెంబ్లీని బైకాట్ చేసి మళ్ళీ ముఖ్యమంత్రిగానే నేను ఇక్కడికి వస్తాను అంటూ చెప్పి అసెంబ్లీ నుంచి బయటికి రావడం కూడా చూసాం. సో ఆ తర్వాత తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన, ప్రధానంగా అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పైన చాలా కోపంతో మాకు అవకాశం రాదా అనే సమయం కోసం వెయిట్ చేస్తూ వచ్చారు. సరే, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆ పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఘోర ఓటమి, కూటమికి భారీ విజయం లభించింది. సో విజయం లభించిన తర్వాత మొదటి శాసనసభ సమావేశాలు ఏర్పాటయ్యాయి. సో ఈ శాసనసభ సమావేశాల్లో అభ్యర్థులు ఎవరైతే గెలిచిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరి ప్రమాణ స్వీకారం కార్యక్రమానికి మాత్రమే దీన్ని పరిమితం చేయబోయారు. ఆ తర్వాత స్పీకర్ ఎలక్షన్ కూడా ఉంటుంది, జనరల్గా జరిగే ప్రొసీజర్ అయితే. అయితే ఈ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అధినేత Pulivendula M L A Y S Jaganmohan Reddy attend అయ్యారు. ఆయన ప్రమాణ ప్రమాణం చేసిన తర్వాత సభ నుంచి బయటకు వచ్చేశారు. కేవలం పదకొండు మంది మాత్రమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి విజయం సాధించారు. వాళ్ళంతా కూడా తర్వాత బయటికి రావడం కనిపించింది. రెండో రోజు స్పీకర్ ఎన్నిక ఉంది. స్పీకర్ ఎన్నిక సందర్భంగా జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతా సభలో ఉంటారు అని కూటమికి సంబంధించిన నేతలు భావించారు. బట్ సభ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బయటకు వచ్చేసింది, సభకు వెళ్ళలేదు. రెండో రోజు మేము సభకు రావట్లేదు అంటూ పార్టీ చెప్పింది. పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు ఎవరు కూడా సభకు అటెండ్ కాలేదు. సో స్పీకర్ ఎన్నిక సందర్భంగా స్పీకర్ ఎలక్షన్ జరిగిన తర్వాత ఇనానిమస్గానే స్పీకర్ ఎన్నిక జరిగింది. నిన్నే నామినేషన్ వేశారు. అయ్యన్న పాత్రుడు గారు మాత్రమే నామినేషన్ వేశారు కాబట్టి ఆయన ఈరోజు ఇనానిమస్గా ఎలక్ట్ అయినట్టుగా ప్రకటించారు ప్రొటెం స్పీకర్ బుచ్చయ్య చౌదరి. ఆ తర్వాత ఆయన ఆ స్థానంలో కూర్చున్నారు. జనరల్గా కొత్త స్పీకర్ ఎన్నిక సందర్భంగా ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నాయకులందరూ కూడా అక్కడ ఉండడం, ఆయనకు స్వాగతం చెప్పడం, ఆయన గురించి నాలుగు మంచి మాటలు మాట్లాడడం అనేది సాంప్రదాయం, అసెంబ్లీ సాంప్రదాయం చాలా సంవత్సరాలుగా కంటిన్యూ అవుతోంది. బట్ ఈరోజు అసెంబ్లీ స్పీకర్ ఎన్నిక సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభలో లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన విమర్శలు చేయడానికి సంబంధించి చాలా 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 ఆత్రంగా ఉన్న కూటమికి సంబంధించిన నాయకులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభలో లేకపోవడం అనేది డిసప్పాయింట్మెంట్ కలిగించింది. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు అక్కడ ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు కూడా సభలో ఉంటే ఖచ్చితంగా ఆయన పైన ఏదో ఒక మాట, ఒక సర్కాస్టిక్గా మాట్లాడడమో, లేకపోతే ఆయన చేసిన పాలన గురించి గుర్తు చేయడమో, ఆయన హయాంలో ఏం జరిగిందనేది చెప్పే ప్రయత్నమో చేయడం ద్వారా కొంత కక్ష తీర్చుకున్నట్టో, లేకపోతే మేం గెలిచాం చూడు అని ఆయనకు చెప్పే ప్రయత్నం చేసినట్టుగానో ఉంటుంది అని కూటమికి సంబంధించిన నేతలు భావించినట్టుగా అర్థమైంది ఈరోజు సభ జరిగిన తీరు చూస్తే. ఈరోజు సభలో జగన్మోహన్ రెడ్డి గారు లేకపోవడం పట్ల కూటమికి సంబంధించిన నేతల డిసప్పాయింట్మెంట్ కనపడింది. సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారే సభలో ఉండి ఉండాల్సింది సభ నుంచి పారిపోయారు అంటూ మాట్లాడారు. ఈవెన్ pawan kalyan గారు సభలో ఉండాల్సింది సభ నుంచి పారిపోయారు అని మాట్లాడారు. పిరికి వాళ్ళలాగా ఇక్కడి నుంచి వెళ్ళిపోయారు అంటూ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. రఘురామకృష్ణరాజు గారు అయితే ఇంకా ఆయన స్టైల్లో సటైర్లు వేశారు జగన్మోహన్ రెడ్డి గారి పైన. ఈ మిగతా అచ్చెన్నాయుడు గారు అదే తరహాలో మాట్లాడారు. మెజారిటీ సభ్యులు స్పీకర్ ఎన్నిక సంబంధించి స్పీకర్ను అభినందించడానికి సంబంధించిన తమ ప్రసంగాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభలో లేకుండా పోయిందే అనే బాధ వాళ్ళకి కనపడింది. సో రావాలి జగన్, కావాలి జగన్ అని ఆయన అసెంబ్లీలో ఉండాలని వీళ్ళంతా కోరుకుంటున్నారు. ఆయన అసెంబ్లీలోనే ఉంటే ఆయన ఏం చేశారో మేము అసెంబ్లీ వేదికగా చెప్పే అవకాశం మాకు ఉంటుంది కాబట్టి అది జగన్మోహన్ రెడ్డి పైన కక్ష తీర్చుకోవడం, లేకపోతే జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులేంటో ఆయన ముందే అసెంబ్లీలో చెప్పే అవకాశాన్ని కోల్పోయామనే బాధ కూటమికి సంబంధించిన ఎమ్మెల్యేలో కనపడింది. ఒక్క నారా లోకేష్ తప్ప మిగతా సభ్యులంతా కూడా ఆల్మోస్ట్ ఈ ప్రస్తావన చేశారు. నారా లోకేష్ మాత్రం కేవలం సబ్జెక్టుకు మాత్రమే పరిమితమై అయ్యన్న పాత్రుడు గారి గారు మాలాంటి యంగ్ పొలిటీషియన్స్కి సూచనలు సలహాలు ఇవ్వాలి అంటూ ఆయన లిమిటెడ్ స్పీచ్కి, అకాడమిక్ స్పీచ్కి మాత్రమే పరిమితమయ్యారు. మిగతా వాళ్ళంతా పొలిటికల్ ప్రసంగాలు కూడా చేశారు. ఈ అందరి పొలిటికల్ ప్రసంగాల్లో pawan kalyan గారు, చంద్రబాబు నాయుడు గారితో సహా మిగతా అందరి ప్రసంగాల్లోనూ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో లేరే అనే బాధ కనపడింది. జగన్మోహన్ రెడ్డి ఉండుంటే గట్టిగా ఇంకా నాలుగు మాటలు అనేవాళ్ళం కదా, ఇంకో నాలుగు మాటలు మాట్లాడే అవకాశం ఉండేది కదా అనే ఆలోచన వాళ్ళందరిలో కనపడింది. సో అసెంబ్లీకి తర్వాత అయినా వస్తారో లేదో అనే అనుమానాన్ని కూడా కూటమికి సంబంధించిన నేతలు వ్యక్తం చేయడం కనపడింది. భవిష్యత్తులో కూడా అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి లేకపోతే ఆ కిక్ ఉండదు, మనం మాట్లాడేది జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి అయినప్పుడు ఆయన అసెంబ్లీలో ఉంటేనే కదా మన కిక్ అనే ఆలోచన కూటమికి సంబంధించిన నేతల్లో కనపడింది. సో వాళ్ళంతా కోరుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో ఉండాలి అని, వాళ్ళంతా కోరుకుంటున్నారు ప్రతి సెషన్లోనూ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి అటెండ్ కావాలి అని. సో వాళ్ళందరికీ కూడా ఒక ఆందోళన ఉంది, ఒక అనుమానం ఉంది, జగన్మోహన్ రెడ్డి అసలు అసలు అసెంబ్లీకి వస్తాడా లేదా అనే అనుమానాన్ని వాళ్ళందరూ ఈరోజు సభలో వ్యక్తం చేస్తున్నారు. సో వాళ్ళందరూ కోరుకుంటున్నారు రావాలి జగన్, కావాలి జగన్, అసెంబ్లీలో కనపడాలి జగన్ అని.